ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. ఎన్నికలేంటాయి, ఏకంగా ఫలితాలు ముగిశాయి. ఊహించని స్థాయిలో అధికారంలోకి కూటమి అయితే అధికారంలోకి రావడం అయితేనేమి, ఇక చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ జతగట్టడం, బీజేపీతో వీళ్ళు ముగ్గురు జతగట్టి అందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడించడం, జగన్ గారిని గద్దె దించడం అంతా చేశారు, బాగానే ఉంది. అయితే ఇప్పుడు అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వస్తున్న వినిపిస్తున్న మాటలు అనేకం మనం వింటూనే ఉన్నాం. దీంతో పాటు తాజాగా ఆంధ్రప్రదేశ్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దీనికి తోడు జాతీయ స్థాయిలో దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను జతకట్టి చూస్తే మాత్రం పలు కీలక అనుమానాలే నిజమయ్యాయా, మనం అనుకుంటుందే సత్యమా అనే ఆరోపణలకు బలం పడుతూ పోతుంది రోజులు గడుస్తున్న కొద్దీ. ఎస్, తాజాగా ఒక ఫలితం వచ్చిందంటే బేసిక్గా పబ్లిక్ కూడా అది ఆశిస్తేనే వస్తుంది. ముందు నుంచి కూడా కాంగ్రెస్ అధికారంలోకి తెలంగాణలోకి వస్తుందా అంటే ఖచ్చితంగా 50-50 అంటూ ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి. చాలామంది ప్రజలు kcr గారికి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చారు. ఎన్నికలకు ముందు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేంత బలం అక్కడ కనిపించింది. kcr వల్ల నష్టం జరిగిందని, కేసీఆర్కు మూడోసారి అవకాశం ఇవ్వొద్దని ప్రజానికం అనుకుంది, కోరుకుంది. దానికి తగ్గట్టుగానే సీట్లు ఎమ్మెల్యేలకు పడకుండా వేరే వాళ్ళకు పడడం అల్టిమేట్గా జరగాల్సిన నష్టం అక్కడ జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో రేపు ఎన్నికలు అనే దాకా ఎవరు గెలుస్తారనే దానిపై అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇటు సోషల్ మీడియా కావచ్చు, ఇటు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఇటు ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, సర్వే సంస్థలు కావచ్చు, ఏదైనా చెప్పే మాట ఫ్యానే మళ్ళీ గెలుస్తుందని. సీట్లు తగ్గుతాయి, ఫ్యాన్కైతే ఇబ్బంది లేదు, కంఫర్టబుల్గా జగన్ అధికారంలోకి వస్తాడు, మళ్ళీ వైఎస్ జగన్ గెలుస్తాడు అంటూ ఊదరగొట్టారు. కానీ అనూహ్య పరిణామాల నేపథ్యంలో ఏకంగా కూటమి అధికారంలోకి వచ్చింది. ఏ రకంగా అధికారంలోకి వచ్చిందంటే పేరు ఊరు లేని వాళ్ళు సైతం లక్షల మెజార్టీ సాధిస్తూ ఘన విజయం సాధించారు. ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, పూర్తి స్థాయిలో వాళ్ళు కూటమి అసలు ఊహించని వాళ్ళు కూడా ఊహించలేదు. ఇప్పుడు ఇదంతా పక్కన పెడితే అసలు ఈవీఎంలే మొత్తం కుంప ముంచేశాయా? వైసీపీ పార్టీ ఎప్పుడైతే ఓడిపోయిందో ఆనాటి నుంచే ఈ సమాధానాలు, ప్రశ్నలు అనేకం మనకు వినబడుతున్నాయి. ఈవీఎంలలో భారీ ఎత్తున అవకతవకలు జరిగాయి అనేది బలపడుతూ వస్తుంది. ఈవీఎంలను ఎవరు మేనేజ్ చేశారో అన్నది పక్కన పెడితే ఆ దేవుడికే తెలియాలి ఏం జరిగిందో అంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్ తొలి ప్రకటననే సంచలనం రేపింది. కట్ చేస్తే రోజులు గడుస్తున్నా కొద్దీ వాటికే బలం పెరుగుతూ పోతుంది.
ఏదైనా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా ఇలాగే ఉంటుంది. మొదట జగన్ చెప్పింది ఆ ఏంటిలే అనుకుంటాం, కానీ అదే అక్షర సత్యంగా అడుగులు పడతాయి, దానివైపే బలం కూడా చేకూరుతుంది. గతంలో కరోనా సమయంలో సైతం ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అంత హుందాగా చెప్పలేదు. కరోనాతో ముందుకు సాగాల్సిందే, ఇక మనం ఖచ్చితంగా కరోనాతో బతకాల్సిందే అంటూ జగన్ చెప్పినప్పుడు అందరూ చులకన భావంతో అసలు నీకేం తెలుసు అని నవ్వారు. కానీ అల్టిమేట్గా మనం దాంతోనే జీవించాల్సిన పరిస్థితి వచ్చింది. చివరకు దాంతోనే బతుకుతూ బతుకుతూ బట్టగట్టి బయటపడ్డాం. కట్ చేస్తే ఇప్పుడు జగన్ చెప్పింది అక్షర సత్యంగా ముందుకెళ్తుంది. ఈవీఎంలలో భారీగా మోసం జరిగిందేమో అన్న అభిప్రాయాలు కలుగుతున్నాయి. దీనికి తగ్గట్టు వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఒక సంచలన వీడియో రిలీజ్ చేసి ఎక్కడెక్కడ అవకతవకలు జరిగాయి, పోలైన ఓట్లకు ఈసీ వెల్లడించిన ఓట్లకు ఎక్కడ టాలీ కావడం లేదు, పైగా ఎన్ని పోలైన ఓట్ల కన్నా ఎక్కువగా రిజల్ట్స్లో ఓట్లు కనిపిస్తుండడం ఏంటి అంటూ కూడా ఆయన వీడియో రూపంలో ప్రజెంటేషన్ ఇస్తూ కూడా చెప్పడం జరిగింది. ఇక కట్ చేస్తే దీనిపై తాజాగా మరో కీలక పెద్ద వ్యక్తి సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎవరా వ్యక్తి, ఏంటి ఆ కథ అని చూస్తే ఏకంగా వాళ్ళు వీళ్ళు కాదు, ఆంధ్రప్రదేశ్లో మొదలైన ఈ మాటల ప్రశ్నల యుద్ధం ఏకంగా దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచంలోనే అతి ముఖ్యమైన వివిఐపీలు సైతం ఇదే మాట్లాడుతున్నారు. తాజాగా ఎలన్ మస్క్ గారు దీనిపై సంచలనంగా కామెంట్ చేయడం జరిగింది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లు అంటే ఈవీఎంలను వెంటనే రద్దు చేయాలని టెస్లా అధినేత బిలినియర్ ఎలన్ మస్క్ సంచలనంగా ట్విట్టర్ వేదికగా ఈ విధంగా తెలియజేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా మానవులు చేసిన ఈ ఈవీఎంలు హ్యాక్ చేసే ప్రమాదం ఎక్కువగా ఉందని ఆయన తీవ్రంగా అభిప్రాయపడ్డాడు. ఈవీఎం ద్వారా దేశంలో జరిగిన ఎన్నికల్లో భారీగా అవకతవకలు జరిగాయి అంటూ వస్తున్న వార్తలపై ఎలన్ మస్క్ ఈ విధంగా స్పందిస్తూ మాట్లాడారు. కాగా మన దేశంలో పలు రాజకీయ పార్టీలు ఈవీఎంలపై అభ్యంతరకర వ్యాఖ్యలు, ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేస్తున్న తరుణంలో ఎలన్ మస్క్ కూడా వాటికి బలం చేకూరేలా కామెంట్ చేశారు. ఖచ్చితంగా వాటిలో నిర్మోహమాటంగా చెప్పవచ్చు, అవి నమ్మలేం. ఈవీఎంలను హ్యాక్ చేయవచ్చు, ఈజీగా వాటిని మానిటర్ చేయవచ్చు, వాటిలో జరుగుతున్న అవకతవకలు చేయవచ్చు, దాన్ని మాయం చేయొచ్చు అనేటట్టుగా తను చెప్పాడు. ఇక ఇది మరవకముందే తాజాగా మరో వార్త ఏంటంటే, సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత ఈవీఎంల మీద వివాదం జరుగుతూ పోతున్న తరుణంలో ఎన్నికల ఫలితాలు తారుమారైన ముంబై నార్త్ వెస్ట్ నియోజకవర్గంలో తీవ్రమైన ఆరోపణ ఒకటి వెలుగులోకి వచ్చింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ అంశం కూడా మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఎన్డీఏతో పొత్తులో ఉన్న శివసేనకు చెందిన రవీంద్ర వైకర్ ఈయనకు ఏకంగా 48 ఓట్ల తేడాతో సేన అంటే యూబీటీపై విజయం సాధించారట. అయితే ఇక్కడ ఎన్డీఏతో పొత్తులో ఉన్న శివసేనకు చెందిన రవీంద్ర వైకర్ 48 ఓట్ల తేడాతో సేన అనే యూబీటీపై విజయం సాధించారు. ఇక్కడ గెలిచిన అభ్యర్థి బంధువుల దగ్గర కౌంటింగ్ కేంద్రం లోపల మొబైల్ ఫోన్ అందుబాటులో ఉన్నట్టుగా ఆలస్యంగా సమాచారం అందింది.
దానికి వచ్చిన ఒక ఓటీపీ ద్వారా ఈవీఎంలను అన్లాక్ చేసినట్లుగా స్పష్టమైన ఆధారాలు లభించడంతో విచారణకు పోలీసులు రంగం సిద్ధం చేశారు. విచారణ కూడా అక్కడ జరుగుతుంది. ఈ ఘటనతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సైతం ఈవీఎంల మీద ఉన్న అనుమానాలు మరింత మరింత బలపడుతున్నాయి. ఎందుకంటే ముంబై నార్త్ వెస్ట్ నియోజకవర్గంలో జరిగిన ఈ మాదిరిగా ఎందుకు ఆంధ్రాలో జరిగి ఉండకపోవచ్చు అనే ఆలోచన వస్తుంది. దేశవ్యాప్తంగా modi కి మంచి పవనాలు లేవు అనే ముందుగా పసిగట్టి ఈ మాదిరిగా పక్కా ప్లాన్తో చంద్రబాబు, దేశ ప్రధాని modi వీళ్ళంతా కలిసికట్టుగా చేసిన ఒక భారీ ప్రపంచ కుట్ర అని కూడా చెప్పవచ్చు అంటూ ఏకంగా సంచలనంగా ఇప్పుడు చాలామంది పెద్దలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈవీఎంలు హ్యాక్ చేస్తారు, ఈవీఎంల వల్ల హ్యాకింగ్ ఉంటుంది, జరుగుతుంది అని గతంలో చంద్రబాబు నాయుడే స్వయంగా అన్నారు. ఆ వీడియోలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారే చెప్పారు ఈవీఎంలను నమ్మే పరిస్థితి లేదని. మరి ఇప్పుడు ఎందుకు తాను గెలిస్తే ఒక మాదిరి, గెలవకపోతే ఓ మాదిరి ఎందుకు?
ఇక్కడ ఈవీఎంలు ప్రపంచంలో ఎవరు వాడరు. ఎందుకు వాడరంటే ఆటోమేటిక్గా మ్యానిపులేట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి ఈవీఎంలు. It is chip. చిప్పును కానీ ఎవడైతే డిజైన్ చేశాడో, ఎవడైతే దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేశాడో వాడు అనుకుంటే దాన్ని కమాండ్ చేసే అవకాశం ఉంది. రెండోది, ఇన్స్క్రిప్షన్ చేసామన్నా కూడా దాని ఇన్క్రిప్షన్ మళ్ళీ డీకోడింగ్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యం కొంతమంది చేతుల్లో ఎందుకు పెట్టాలి? ఈ మధ్య కాలంలో కొంతమంది బజార్లు తిరుగుతున్నారు, మేము డబ్బులు ఇస్తాం, డబ్బులు ఇస్తే మేము అంత గెలిపిస్తామని, సీట్లను గెలిపిస్తాం అనే పరిస్థితికి వచ్చారు. ఎక్కడే పోతుంది ప్రజాస్వామ్యం అడుగుతున్నా.
ఇప్పుడు చాలామంది ఇప్పుడు రాబోయే రోజుల్లో వీటిపై అసలు ఇంకా ఎన్ని ఆధారాలు బయటపడతాయో, అడ్డంగా ఆధారాలు బయటపడుతున్నప్పటికీ దీన్ని ఎలాంటి అడుగులతో రేపొద్దున రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇతర ఓడిపోయిన వ్యక్తులు కానీ అసలు ఎలా ముందుకు వెళ్తారు? ఈవీఎంలే టార్గెట్గా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈవీఎంలపై ఇప్పుడు భారీగా వ్యతిరేకత వస్తుంది. చాలామంది ఈవీఎంలను హ్యాక్ చేసి ఉన్నారా, లేదంటే ఈవీఎంలను ట్యాంపర్ చేస్తున్నారా అని అనుమానాలు వచ్చేలా వాళ్ళు అంటున్నారు. దాని తగ్గట్టు ఆధారాలు కూడా ఎక్కడో చోట ఎక్కడో దొరుకుతూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా మటుకు ఏకంగా వైసీపీ ఏజెంట్లను కొట్టి పక్కకు పంపించి ట్యాంపర్ చేసుకున్నారు, ఓట్లు నొక్కుకున్నారు. అలాగే ఇంకేదైనా మొబైల్ నెంబర్ ఓటీపీలతో ఇంకేదైనా చేశారా అన్నది తెలియదు. మరి ఇలా ఎక్కడెక్కడ ఏం జరిగింది? కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు, వైసీపీ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారు గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ ప్రతినిత్యం ప్రజల్లో ఉన్న వ్యక్తి దారుణంగా ఓడిపోయాడు. ఏకంగా 3700 తక్కువ ఓట్లు, ఒక మార్జిన్ ఎంత, 3700 మార్జిన్తో ఆయన ఓడిపోయాడు. సరే, ఆ కేతిరెడ్డి మీద గెలిచిన వ్యక్తి ఏమైనా గొప్ప వ్యక్తా, చాలామందికి తెలిసిన వ్యక్తి అంటే అది లేదు. నిన్న మొన్న అసలు ఊరు లేదు జాడా లేని వ్యక్తి, తక్కువ ఎన్నికల ముందు అభ్యర్థిగా నిలబెడితే గెలిచిన వ్యక్తి. ఇలా అనేక మంది గెలిచారు. జనసేనలో ముక్కు ముఖం తెలియని వ్యక్తులు గెలిచారు. టీడీపీలో అసలు చంద్రబాబు ప్రచారం కూడా చేయలేదు సరిగ్గా, మరి డబ్బులు కూడా చంద్రబాబు సరిగ్గా పంచే కార్యక్రమాలు కూడా చేయలేదు. మరి ఇవి ఏవీ చేయలేనప్పుడు కూడా ఎలా గెలిచారు వీళ్ళంతా? ఎందుకు వైసీపీ ఇంత కష్టపడి పేదలకు అంత డబ్బు పంచి ప్రతినిత్యం ప్రజాక్షేత్రంలో జగన్ ఏదో ఒక స్కీములతో ముందుకు వచ్చినప్పటికీ, ప్రతినిత్యం ప్రజల కోసం నిరంతరం కష్టపడ్డప్పటికీ, మన అక్క చెల్లెమ్మలు నాన్నదమ్ములని ప్రతినిత్యం అన్నప్పటికీ ఎందుకు ఎక్కడ తేడా జరిగింది, ఇది ఎవరు కూడా ఇప్పుడు ఊహించలేని స్థాయిలో ఉన్నారు. ఏకంగా ఇది మన వాళ్ళు చెప్పడం కాదు, జాతీయ దినపత్రికలు చెప్తున్నాయి. ఏకంగా జాతీయ స్థాయిలో the wire ఇచ్చిన కథనం చూస్తే సంచలనమే చెప్పొచ్చు. ఇక్కడ ఈవీఎంలు గోల్మాల్ అయ్యాయని the wire కూడా స్పష్టంగా లెక్కలతో చెప్పారు. ఏకంగా కేతిరెడ్డి చూపించిన లెక్కలే జాతీయ స్థాయిలో పెద్ద పెద్ద సంస్థలు బయటపెట్టిన లెక్కలే టీవీలో వేసి కేతిరెడ్డి గారు చూపించారు. ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో చూపించారు, ఒరిస్సాలో ఏం జరిగిందో చూపించారు, కర్ణాటకలో ఇలా తప్పుల మార్గంలో ఏదైనా జరిగి ఉందా? జగన్ గారు అందుకే మొదటి రోజే చెప్పాడు, ఎందుకు జరిగిందో ఏం జరిగిందో తెలియదు, ఆ దేవుడికే తెలవాలి. కానీ ఒకటైతే నిజం, ఎంత చేసినా ఏమి చేసినా 40% ఓటు బ్యాంకుని ఎవడు ఏం పీకలేడు. నా ఓటు బ్యాంకు మీరు ఏం పీకినా ఓటు బ్యాంకుని అయితే టచ్ చేయలేరు అని జగన్ డైరెక్ట్గా చెప్పిన మాట నిజంగా వాస్తవం కదా. ఎంతో కష్టపడితే కానీ సాధించలేము ఒక ఘనత. చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ కూటమి నేతలు కానీ, ఒకవైపున జగన్ మరోవైపున కూటమి నేతలు ప్రచారాలు చూసినా వాళ్ళ మాటలు చూసినా ఎప్పుడు జగన్ ఇబ్బంది పెడతాము అన్నట్టే వాళ్ళ మాటలు సాగాయి తప్ప ప్రజలకు పలానా మంచి పని చేస్తాము, ప్రజలకు పలానా ఈ కార్యక్రమం తప్పు జరుగుతుంది, ఈ కార్యక్రమాన్ని తీసేస్తాము, ఈ కార్యక్రమం ఇలా చేయకూడదు ఇలా చేయాలి అని ఎప్పుడు ఒక కన్స్ట్రక్టివ్ విధానంగా వాళ్ళు ఎప్పుడు కూడా నిందించలేదు, కన్స్ట్రక్టివ్ విధానంలో వాళ్ళు ప్రశ్నించలేదు జగన్ ఎప్పుడు కూడా. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లడం, ఈ పొద్దు కూడా అదే బురద జల్లుతున్నారు. ఆయన ఋషికొండలో కట్టిన ఆ గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసును చూపిస్తూ ఆ ఇంట్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, విలాసవంతాన్ని ఖర్చు పెట్టారు అంటున్నారు. ఇవన్నీ కూడా రాజకీయంగా డౌన్ చేసేదానికి ఏవేవో ఆటలు ఆడుతున్నారు అధికారాన్ని అడ్డు పెట్టుకొని. సరే, ఒకటి ప్రజాక్షేత్రంలో ఇలాంటివి కామన్. అధికారంలో ఉండడం ఒక ఎత్తు అయితే అధికారంలో ఉన్నప్పుడు చేసే పనులపై కూడా ప్రజాక్షేత్రంలో ప్రజలు ఆలోచిస్తున్నారు. ఒకవేళ జగన్ గారికి నిజంగా తప్పు చేశారని ప్రజలు నమ్మితే మాత్రం మళ్ళీ కూడా ఓటేయరు. కానీ ప్రజలు మాత్రం చంద్రబాబును ఒక్కసారి ఇక నమ్మలేదు ఈసారి అంటే మాత్రం జన్మలో చంద్రబాబును మళ్ళీ దగ్గర కూడా రానివ్వరు, అది మాత్రం పక్క. ఏదేదో హామీలు ఇవ్వడం, ఆ హామీలు గుర్తుకు రాకుండా పదే పదే జగన్ దారుణాలు, జగన్ మోసాలు అంటూ కథనాలు అంటూ అడ్డగోలుగా ఏదేదో రోజుకొక ఎపిసోడ్ను తెస్తారు, తీసుకొస్తున్నారు కూడా. రానివ్వండి, చూసుకుందామంటున్నారు వైసీపీ నాయకులు. ఏదేమైనప్పటికీ కూడా ఇద్దరి మధ్య జరుగుతున్న పోరు ఒక ఎత్తు అయితే ప్రజలకు వీళ్ళు ఏం చేస్తారు ప్రభుత్వంగా అన్నది మాత్రం పెద్ద ప్రశ్నగా మారిపోయింది. ఏదేమైనప్పటికీ తాజాగా ఈవీఎంలపై ఇంత గందరగోళం నడుస్తున్నాయి. ఇంత గందరగోళం నడుస్తున్న ఈ కార్యక్రమంలో జాతీయ స్థాయిలో ఇబ్బంది అవుతుంది. ముంబై నియోజకవర్గంలో ఇంత దారుణంగా ఒక వ్యక్తి ఏకంగా ఫోన్ తీసుకుపోయి అది పాస్వర్డ్ ఏదో అన్లాక్ చేశాడు అని ఒక కథనం అక్కడ అందుతుంది. మరో దగ్గర ఏకంగా ప్రపంచ కుబేరుడైన వాళ్ళే వాళ్ళు ఈవీఎంల వల్ల దారుణం జరుగుతుంది, వాటిని బంద్ చేయాలని వాళ్ళే ప్రకటిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆలోచన చేయాలి, ఏం జరుగుతుంది అనేది మాత్రం చూడాలి. ఏదేమైనా గెలిపే లక్ష్యంగా సాగుతున్న ఈ యుద్ధ పోరులో ఏది ఎవరు ఎప్పుడు ఏం చేస్తారో కూడా ఊహించలేం, అసలు గెస్ కూడా చేయలేం.